హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వాక్యము. తన యజమానుని చిత్తం ఎరిగియుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక్కడ యజమానుడు అంటే దేవుడు. తన చిత్తము మనకందరికీ తెలియజేస్తున్నాడు. దేనికి తెలియజేస్తున్నాడు అంటే సిద్ధపడడానికి తెలియజేస్తున్నారు. సిద్ధపడాలి. దేని కొరకు సిద్ధపడాలి అంటే యేసుక్రీస్తు వారు త్వరలో రాబోతున్నారు. ఆయన మరణించక ముందే శిష్యులతో చెప్తారు, నేను సిలువ వేయబడతాను, నేను సిలువ వేయబడి మరణించి తిరిగి మూడో రోజున లేస్తాను అని చెప్తారు. అదేవిధంగా ఆయన తిరిగి మూడో దినాన లేచి వాళ్ళందరికీ కూడా కనపడి వాళ్ళందరినీ కూడా శిష్యులందరినీ కూడా ధైర్యపరిచి వాళ్ళతో మరి ఒలీవల కొండ దగ్గర ఆయన ఆరోహణమైతూ ఆయన మళ్ళీ ఎలా వెళ్ళాడో అలా తిరిగి వస్తారని దేవదూతల ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ నూట ఇరవై మందికి తెలియజేస్తారనమాట. ఆ యొక్క దేవుని శిష్యులు, యేసుక్రీస్తు వారి శిష్యులందరూ కూడా మరి ఆ మాటను పట్టుకొని వాళ్ళు బ్రతికినంత కాలం కూడా, వారు వెళ్ళి సువార్తను ప్రకటించినంత కాలము వారు ఒకటే చెప్తున్నారు, యేసయ్య త్వరగా రాబోతున్నాడు, యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నారు, యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నారు. ఈ రోజు కూడా ప్రతి సేవకుడు చెప్తున్న మాటే, యేసుక్రీస్తు వారు త్వరగా రాబోతున్నారు. ఈ విధంగా త్వరగా రాబోతున్నాడు అనేది వర్తమానం ఎంత ఇంపార్టెంటో, ఆ వర్తమానం అనేది ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఒక సమాచారం మాత్రమే. ఆ సమాచారం అందుకున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే సిద్ధపడాలి. ఆయన త్వరగా రాబోతున్నాడు, ఆయన యజమానుడిగా తిరిగి రాబోతున్నాడు, యజమానుడిగా ఆయన తిరిగి రాబోతున్నాడు. ఆయన రాబోతున్నప్పుడు నువ్వు సిద్ధపడాలి. నువ్వు సిద్ధపడి, అయితే సిద్ధపడిన తర్వాత తన చిత్త ప్రకారము చేసిన వాళ్ళు, తన చిత్త ప్రకారం చెయ్యని వాళ్ళు, చేసిన వాళ్ళకి మరి ఒక మత్తయి సువార్తలో ఒక మాట రాయబడి ఉంటుంది, నమ్మకమైన బల నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో ఈ కొద్దిగాలో నువ్వు నమ్మకంగా ఉన్నావు, ఇంకా కొంచెం తీసుకో, ఎక్కువ ఐదు ఐదు ఇచ్చినారు, మరి ఎక్స్ట్రా ఐదు ఇచ్చినారు. అలాగా నమ్మకస్తులకి, ఆయన చిత్తము చేసిన వాళ్ళకి బహుమానం ఉంటుంది, ఆయన సంతోషంలో పాలు పంచుకునేది ఉంటుంది, ఆయన ఇంకా కొంచెం బాధ్యతలను అప్పగించేది అప్పగించేది ఉంటుంది. ఆయన చిత్తం ఎరిగి ఆయన చిత్తం ఎరిగి ఆయన చిత్త ప్రకారము సిద్ధపడిన ప్రతి బిడ్డ ఆయన ద్వారా మెప్పు పొందుకుంటారు.
దేవుని సంగమా సిద్ధపడాలి. అదేవిధంగా సిద్ధపడి నీకు అప్పగించిన పనిలో నువ్వు నమ్మకంగా ఉండాలి. నీకు అప్పగించిన వాళ్ళను కూడా నువ్వు సిద్ధపరచాలి. నువ్వు సిద్ధపరచాలి. నీకు దేవుడు అప్పగించిన వాళ్ళ విషయంలో నీకు లెక్క అడుగుతారు అని ఇక్కడ రాయబడింది. మొదటిగా ఆయన చిత్తం ఎరిగి ఉండి సిద్ధపడాలి. పడకుంటే కూడా నీకు దేవుడు లెక్క అడుగుతాడు. సిద్ధపడిన తర్వాత ఒకవేళ నీకు అప్పగించిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, ఇప్పుడు కుటుంబం ఉంటుంది, కుటుంబంలో కుటుంబ యజమానునికి భార్య, పిల్లలు, తర్వాత ఇంకా వాళ్ళ సంబంధ వాళ్ళు అతనికి అప్పగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు దేవు ఆత్మలన్నింటినీ దేవుని కొరకు నువ్వు సంపాదించాలి. దేవుడు లెక్క అడుగుతానంటున్నారు ఇక్కడ. చి చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. అంటే దేవుని యొక్క చిత్తం ఏంటో తెలిసి కూడా దేవుని యొక్క చిత్తమును ఎరిగి నువ్వు సిద్ధపడి సిద్ధపరచాలి. సిద్ధపరచకుండా నువ్వు ఉన్నట్లయితే, నీకు అప్పగించిన వాళ్ళను నువ్వు సిద్ధపరచకపోతే నీకు దేవుడు పనిష్మెంట్ ఇస్తా అన్నాడు. పనిష్మెంటు శిక్షిస్తానంటున్నాడు. అనేక దెబ్బలు తగులును అని రాయబడింది. అంటే ఆయన ఏ ఏ ఏ విధంగా శిక్షిస్తాడో ఒకసారి ఆలోచించండి. అప్పగించిన పనిలో నువ్వు సిద్ధపడుతూ సిద్ధపరచాలి. దేవుడు వచ్చి లెక్క అడుగుతాడు. దేవుడు వచ్చి లెక్క అడిగినప్పుడు నువ్వు ఏదో సాకులు చెప్పడానికి ఉండదు, ఏదో తప్పించుకోవడానికి ఉండదు. ఎందుకంటే అప్పగించినాడు, ఆయనే నీ చేతికి ఇచ్చినాడు. చూడండి, ఇప్పుడు పిల్లలు ఉన్నారు. పిల్లలని ఇప్పుడు వాళ్ళు మీ మాట ఖచ్చితంగా వినే స్టేజ్ ఉంటుంది. వినే స్టేజ్లో వాళ్ళని పిల్లలులే అని వదిలేసి వినని స్టేజ్లో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఎంత వంచినా వాళ్ళు వంగరు. పిల్లలు వినే స్టేజిలో నువ్వు చెప్పుకొని, ఇదిగో దేవుని మందిరము, దేవుని సన్నిధి, ప్రార్థన, బైబిలు, భయము, భక్తి, దేవుడున్నాడు, చూస్తున్నాడు, మన యేసయ్య సజీవుడు, భయం కలిగి బ్రతకాలి అని నువ్వు నేర్పిస్తే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోకుండా నడుస్తాడు. నీకు అప్పగించిన నీ పిల్లలను బట్టించి దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. నీకు అప్పగించిన నీ భార్యను బట్టించి లెక్క అడుగుతాడు. నీ సహోదరులను నీకు అప్పగించినాడు, వాళ్ళని పట్టించి లెక్క అడుగుతాడు. సహోదరులని అప్పగించాడు, లెక్క అడుగుతాడు. నువ్వు చెప్తే ఎవరైతే నీ మాట వింటారో వాళ్ళందరూ నీకు అప్పగించబడినట్టే. నువ్వు కేవలము ఈ లోక సంబంధమైన అవసరతల కొరకు, ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతుల కొరకు తండ్రి చిత్తం పక్కన పడేసి నువ్వు సిద్ధపడకుండా, వాళ్ళను సిద్ధపరచకుండా, నువ్వు రాకుండా చర్చికి, వాళ్ళను రానియకుండా, చాలామంది ఇలా ఉంటారు, అడ్డంగా ఉంటారు చర్చికి కూడా మనం మన రానివారు కొంతమంది. ఏం ఏం చర్చిలే, ఏం ప్రార్థనలే, ఎప్పుడు కన్నీటి ప్రార్థన అంటారు, ఉపవాస ప్రార్థన అంటారు, రాకడంటారు. ఇలాగా వాక్యాలను వాళ్ళకి అను వాళ్ళకి వ్యతిరేకం అనుకొని అలాగా చర్చికి కూడా రానియరు, చర్చికి కూడా రాకుండా అడ్డంగా ఉంటారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ వల్ల ఏవైనా ఆత్మలు ఆగిపోయి నరకానికి వెళ్తే నీకు అనేక దెబ్బలు తగులుతాయి. కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీకు లెక్క అడుగుతాడనే భయం కలిగి నీ ఆధీనంలో, నీ చుట్టుపక్కన, నీ వాళ్ళని పట్టించి దేవుడు నిన్ను అడిగితే అప్పుడు నువ్వు లెక్క చెప్పాల్సిన బాధ్యత ఉంది కనుక, ప్రభువా నేను వాళ్ళకి నీ గురించి సువార్త ప్రకటించాను, భారం కలిగి ప్రార్థించాను అని దేవుని దగ్గర మనం మనం చెప్పుకోగలగాలి. ఒకవేళ నువ్వు అలాగ చెప్పకపోతే, నువ్వు అలాగ చెయ్యకపోతే, నువ్వు అలాగ దేవుని చిత్తం ఎరిగి ఉండి నువ్వు చెప్పకపోతే, చెయ్యకపోతే అనేక దెబ్బలు తగులును. దేవునితో దేవుని శిక్షకు నిలబడగలిగిన వాళ్ళు ఎవరున్నారు? దేవుడు శిక్షిస్తే నిలబడలేము. కాబట్టి ఆయన శిక్షకు లోను కాకూడదు. ఆయన శిక్షకు తట్టుకోలేము కాబట్టి, ఆయన శిక్షను భరించలేము కాబట్టి ఆయన ప్రేమనే చూసింటారు. ఏసై అంటే ప్రేమ గలవాడు, ఏసై అంటే కనికరం గల దేవుడు, ఏసై అంటే ఎత్తుకునే దేవుడు, హత్తుకునే దేవుడు, ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే, ఇవే తెలిసింటే కొంతమందికి వాక్యాలకు ఆయన కొట్టే దెబ్బలు కూడా ఎంతగా ఉంటాయో శిక్షలు ఒకసారి వాక్యం చదువుతా లోతుగా ధ్యానిస్తే తెలుస్తుంది. తెలియని ఏసై అంటే తెలియని వాళ్ళకి ఒకవేళ కనికరం కలిగిన వాడే, ప్రేమ కలిగిన వాడే, ఎత్తుకునేవాడే, హత్తుకునేవాడే, ఇచ్చేవాడే, స్వస్థపరిచేవాడే. ఈ రోజున నీకు ఏసై అంటే తెలుసు, ఏసై చేసిన సిలువ కార్యం తెలుసు, సంఘం అంటే తెలుసు, సహవాసం అంటే తెలుసు, వా వాక్యం అంటే తెలుసు, బాప్తిసం తీసుకొని బల్ల అంటే తెలుసు. ఎన్నీ తెలిసి కూడా నువ్వు సిద్ధపడకపోతే ఎలా? లోకం వైపు ఇంకా మనసు ఎంతకాలం పెట్టుకుంటావు? ఆయన రాబోతున్నాడు అంటే నువ్వు లోకం నుండి పైకి రావాలి. లోకం నుండి పైకి రావాలి అంటే లోకం మీద మనసు పెట్టుకోకుండా పైవాటి యందు మనసు ఉంచాలి. లోక సంబంధమైన బంధాలు బాంధవ్యాలు అనుకుంటూ వాళ్ళు ఏది చెప్తే అది వినుకుంటూ పోయే పరిస్థితి కాదు. ఇంకా నువ్వు ఎరిగిన సంఘం, యేసయ్య, రక్షణ, బాప్తిసం, బల్ల, ఇలాగా నువ్వు దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క పని, బాధ్యత ఇవన్నీ తెలిసిన బిడ్డగా నువ్వు ఇంకా పరలోక సంబంధమైన వాటి గురించి ధ్యాస కలిగి, భయం కలిగి, భక్తి కలిగి ముందుకెళ్ళాలి. వాటి గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నువ్వు సిద్ధపరచాలి. లేకపోతే అనేక దెబ్బలు తగులుతాయని దేవుడు తెలియజేస్తున్నాడు. అప్పగించిన ఎక్కువ అప్పగించిన వాళ్ళకి ఎక్కువగా లెక్క అప్పగించేటువంటిది ఏదైతే ఉందో దాన్ని బట్టించి అడగటం ఎక్కువ అడుగుతాడు దేవుడు. ఒకవేళ నువ్వు నీకు ఇంకా తెలియదు, నిన్ను తక్కువగానే అడుగుతారు, తక్కువ దెబ్బలే పడతాయి. మొత్తానికి నువ్వు దేవుణ్ణి ఎరిగి ఎరిగి నువ్వు చేసే పనులు రేపు పొద్దున దేవుని సముఖాన నిలబడతాయి. ఆ పనులను బట్టించి ఆయన చిత్తం చేసావా చేయలేదా, సిద్ధపడ్డావా సిద్ధపడలేదా, సిద్ధపడి నువ్వు సిద్ధపరచాలి. సిద్ధపరిచావా ఇతరులని, సిద్ధపరచలేదా? సిద్ధపరిచే బిడ్డగా ఉంటే దీవెన, ఆశీర్వాదం, మెప్పు, ఘనత, ఆయన సంతోషంలో పాల్గొనేది ఉంటుంది. సిద్ధపరచబడ సిద్ధపరచకపోతే కూడా నీకు దెబ్బలు పడతాయని దేవుడు తెలియజేస్తున్నారు. కాబట్టి జాగ్రత్త కలిగి ఆత్మ సంబంధంగా లోతుగా ఆలోచించండి దేవుని యొక్క ఆ మాట. దేవుడు ఎటువంటి దేవుడు ఒకసారి ఆలోచన చేసుకోండి. నీకు ఇచ్చిన రక్షణను నువ్వు వృధా చేసుకోకుండా ఇతరులను కూడా రక్షణలోకి సిద్ధపరిచే బిడ్డగా నువ్వు ఉండాలి. నీకు అప్పగించినాడు దేవుడు ఆ పని నువ్వు చేయాలి. నువ్వు ఒక్కడివే రక్షించబడి, నువ్వు ఒక్కదానివే రక్షించబడి, నువ్వు ఒక్కడివే సిద్ధపడి, నువ్వు ఒక్కదానివే సిద్ధపడి దేవుని దగ్గర నిలబడితే బహుమానం ఉండదు. కష్టపడి దేవుని పనిలో పాలు పంచుకున్నప్పుడు దేవుని యొద్ద నీకు బహుమానం ఉంటుంది. బహుమానం తీసుకోవాలని ఆశ ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది బహుమానాలు తీసుకోవాలని. మరి బహుమాన బహుమానాలు తీసుకోవాలనుకుంటే మనం ఇక్కడ ఆయన చిత్తము ఎరిగి ఉన్నాము. ఇంకా ఆయన చిత్తం ఏంటి? ఆయన త్వరగా రాబోతున్నాడు. వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలము జీతము అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన చిత్తం ఎరిగి ఉన్నావు. ఆయన చిత్తం ఎరిగి సిద్ధపడి సిద్ధపడి సిద్ధపరచాలి. నీ ఇంటిని సిద్ధపరచుకో, నీ పిల్లలను సిద్ధపరచుకో, నీ కుటుంబ సభ్యులందరినీ సిద్ధపరచుకో, నీ రక్త సంబంధికులను సిద్ధపరచుకో, నీ బంధు బలగాలను సిద్ధపరచుకో. నీకు అప్పగించబడిన సరౌండింగ్స్ వరకు కూడా నువ్వు సిద్ధపరిచే పనిలో నువ్వు ముందుకెళ్ళాలి. ఆ విధంగా నమ్మకంగా చేస్తే దేవుని యొద్ద గొప్ప బహుమానం పుచ్చుకుంటావు. ఒకవేళ నువ్వు నాకేం పట్టిందిలే, నాకేందిలే అని ఏదో వెళ్తున్నా నేనే, వస్తున్నా నేను, ఏదో చేస్తున్నా పరిచర్య అని ఉసూరు భక్తి చేసుకుంటూ వచ్చినావు అనుకో, రేపొద్దున దేవుని దగ్గర నువ్వు దెబ్బలు తినే పరిస్థితి వస్తుంది. కాబట్టి దెబ్బలు తినకూడదు, దేవుని దగ్గర బహుమానం పొందుకోవాలి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఈ మాటలు మళ్ళీ కూడా ఈ పన్నెండవ అధ్యాయం లూకా సువార్త పన్నెండు నలభై ఒకటి నుండి నలభై ఎనిమిది వరకు మీరు చదివినట్లయితే ఇంకా చాలా అర్థమవుతుంది. మీరు చదవండి. దేవుని వాక్య ప్రకారంగా మీరు అందరు బ్రతుకుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి. నిజంగా అప్పగించబడిన నీ చిత్తం ఎరిగిన బిడలుగా నీ చిత్తము నెరవేర్చటానికి ఎంతైనా కష్టపడే కృప, కష్టపడి నీ యందు నీ యందు భయము భక్తితో నీ యొద్ద బహుమానం తీసుకునే బిడ్డలుగా మార్చండి ప్రభువా. అయ్యా, వాళ్ళ చుట్టూరా ఉన్న వాళ్ళ వాళ్ళనందరినీ కూడా నీ యొక్క మార్గంలో సిద్ధపరిచి తీసుకురావడానికి కావలసిన వాక్య జ్ఞానము, వివేకము, ప్రార్థనా జీవితం వారికి విన్నవారికి అందరికీ దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తం విజయం, సిలువ రక్తం విజయం, ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.